హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మంగళవారం కొన్ని పనులు చేయాలి, మరికొన్ని చేయకూడదు. అవి ఏమిటో తెలుసుకుందామా? మంగళవారం కుజునికి సంకేతం. కుజుడు ధరత్రీపుత్రుడు. భూమిపై నివసించేవారికి కుజ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కుజుడు ప్రమాదాలకు, కలహాలకు, నష్టాలకు కారకుడు. అందుకనే సాధారణంగా కుజగ్రహ ప్రభావం ఉండే మంగళవారం నాడు శుభకార్యాలు తలపెట్టరు. మంగళవారం చేయకూడని పనులు. ఒకటి. మంగళవారం గోళ్లు కత్తిరించడం, క్షవరం అలాంటివి చేయకూడదు. రెండు. మంగళవారం అప్పు ఇస్తే ఆ డబ్బులు మళ్లీ రావడం చాలా కష్టం. మూడు. అప్పు తీసుకుంటే అది అనేక బాధలకు, అనవసరమైన పనులకు ఖర్చు అయిపోయి తీరకపోయే ప్రమాదం ఉంది. నాలుగు. మంగళవారం కొత్త బట్టలు వేసుకోకూడదు. ఐదు. మంగళవారం అత్యవసరం అయితే తప్ప మంగళవారం ప్రయాణాలు పెట్టుకోకూడదు. ఆరు. మంగళవారం ఉపవాసం చేసిన వారు రాత్రి ఉప్పు వేసిన పదార్థాలు తినకూడదు. ఏడు. మంగళవారం తలంటు స్నానం చేయకూడదు. ఎనిమిది. దైవకార్యాలకు, విద్యా వైద్య రుణాలు ఎప్పుడైనా ఇవ్వవచ్చు. తొమ్మిది. కొత్త బట్టలు కొనకూడదు. మంగళవారం నాడు నూతన బట్టలను కొనుగోలు చేయకూడదు. పది. అనారోగ్యంపై ప్రభావం పడుతుంది. మంగళవారం రోజు ముఖ్యంగా మసాజ్, మాలిష్ లాంటివి అస్సలు చేయకూడదు. ఈ రోజు ఈ పనులు చేస్తే ఆయుక్షీణం. మంగళవారం చేయవలసిన పనులు. ఒకటి. మంగళవారం ఆంజనేయుడిని ధ్యానించడం వలన ధైర్యం చేకూరి అన్ని పనులు అవుతాయి. రెండు. సుబ్రహ్మణ్యస్వామి ఆరాధన చేయడం వలన కుజగ్రహ ప్రభావం వలన కలిగే ప్రమాదాలను నివారించవచ్చు. మూడు. మంగళవారం కాళికాదేవిని ధ్యానించడం వలన శత్రువులపై జయం కలుగుతుంది. నాలుగు. మంగళవారం ఎరుపు రంగు దుస్తులను ధరించడం, ఎరుపు రంగు పువ్వులతో ఇష్టదైవాన్ని ప్రార్థించడం చేస్తే మంచి ఫలితం ఉంటుంది. ఐదు. జాతకంలో కుజగ్రహం వక్ర దృష్టితో చూస్తే ఎరుపు రంగు దుస్తులను ధరించరాదు. ఆరు. మంగళవారం అప్పు తీరిస్తే ఆ అప్పు తొందరగా తీరిపోతుంది. ఏడు. మంగళవారం నాడు మన బ్యాంకు అకౌంట్లో ఎంతో కొంత మనీ వేయడం వలన అభివృద్ధి అవుతూ ఉంటుంది. ఎనిమిది. మంగళవారం రాహుకాలంలో మధ్యాహ్నం మూడు నుండి నాలుగు పాయింట్ మూడు సున్నా వరకు దుర్గాదేవి దర్శనం, దుర్గా స్తోత్రాలు పారాయణము చేయడం వలన ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. తొమ్మిది. హనుమంతుడికి సింధూరంతో పూజించడం వలన, సుబ్రహ్మణ్యస్వామికి పదకొండు ప్రదక్షిణలు చేయడం వలన దోష ప్రభావం తగ్గుతుంది.